RGR 9 NEWS కి స్వాగతం.
మనం ఓటేసి వాని కింద బతకాలా మనము? ఆ పరిస్థితి మనకు రావాలా? ఇది మనది ఇదేయా పెద్ద, ఇది ఫ్యాను, ఫ్యాన్ అది వద్దు, అది అబద్ధం చంద్రబాబు నాయుడు. ఏదున్నా కూడా ఆ బానిస బతుకులు బతికేది వద్దు మనకి. లోకల్లో ఉండే వాళ్ళే ఏదున్నా కూడా, ఏ విధంగా ఉన్నా కూడా లోకల్లో ఉండే వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నాను. ఆ బానిస బతుకులు బతికేదానికన్నా మనం చావడం మేలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకు బతకాలా, ఎందుకు ఓటేయాలా, ఏం పని చేశాడు, ఎప్పుడు వచ్చినాడు, ఆయనకి ఈ ఊర్లో అడ్రస్ లేదు, ఇల్లు లేదు, ఆధార్ కార్డు లేదు. ఇలాంటి వారికి ఓటేసి మనం ఆదోనిలో ఇది ఎమ్మెల్యేగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. డబ్బు ఉందని అహంకారం, ఎంతైనా పంచుతాడమ్మా, 1000 రూపాయలు పంచుతాడు, 2000 పంచుతాడు, తినండి, ఏమీ బాధపడద్దండి. అవి ఎట్టి దుడ్లు, అవేమి ఎట్టి దుడ్లు తినే దాంట్లో తప్పులే, భగవంతుడు కూడా సంతోషపడతాడు. మేము చేసేది చేస్తాం, మా తరపున ఏం చేయాలో చేస్తాం. అయినా ఈయన 1000 రూపాయలు పంచుతాడు, 2000 పంచుతాడు, ఎంతన్నా ఈయన ఇంటింటికి వచ్చేస్తారు. వాళ్ళు ఇచ్చిన మనం తీసుకుని తప్పేముంది, తీసుకోవాలంటే మన పని మనం చేయాలంటే ఎప్పుడూ మనతో పర్మనెంట్గా ఉండే ఫ్యాన్కి వేయండి అంతే. మీ తోడుగా ఉంటుంది ఫ్యాన్. ఇంటికి పోతేనే ఫ్యాన్ వేస్తాం, పండుకున్నప్పుడు ఫ్యాన్ వేస్తాం. ఏ రకంగా కూడా మనతోడే ఉంటుంది ఫ్యాను. ఈ పువ్వు ఏముంటుంది, వాడిపోతుంది, రెక్కలు వస్తాయి, ఊడిపోతాయి. ఎప్పుడు పర్మనెంట్ ఉండేది మనకి ఫ్యాను. మతతత్వ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆ రోజుల్లో రాజశేఖర గారు 4% రిజర్వేషన్ మహిళలు చేస్తే బీజేపీ వాళ్ళు ఏమంటారు, ఈరోజు వచ్చి ఆ 4% రిజర్వేషన్ తీసేస్తారంట. ఈ విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము ప్రజలకు గౌరవిస్తా ఉన్నాం. నేనేమంటా అంటే 25 రోజుల ముందే వచ్చేసి నేను ఎమ్మెల్యే అయిపోయాను, ఎమ్మెల్యే అయిపోయినాను. ఆ 20 రోజుల తర్వాత మనం తగ్గుతుంది దినాలు, 10 రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోతా ఉన్నాను. ఇప్పుడు 3 రోజులే ఉంది, 3 రోజులకి ఎమ్మెల్యే అయిపోతా అంటాడు. అంటే మైండ్ గేమ్ ఆడుతా ఉన్నాడు, బాగా మైండ్ గేమ్. ఒక డాక్టర్ కదా, డెంటల్ డాక్టర్ కదా, మైండ్ గేమ్ ఆడుతా ఉన్నాడు. ఆడి ఏదో ఆయనకి అంత బలంగా ఉన్నట్ల అనుకుంటా ఉన్నాడు. ఒక 100 మందిని రోజు 500 రూపాయలు ఇచ్చి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకున్నాడమ్మా. బాగున్నావంటే విజిల్ కొడతారు, తిన్నావంటే విజిల్ కొడతారు, పండుపోయినావంటే విజిల్ కొడతారు. ఇలాంటి నాయకులు చుట్టూ పెట్టుకొని ఆయన ఏదో గొప్పగా మాట్లాడుతూ ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి తన కాళ్ళు తన మొక్కుని నేను పెద్దోడు అనుకునేవాడు ఈ నాయకుడు. ఒక ఏదైనా పార్టీ పరంగా ఏదైనా చెప్తానని చెప్పే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే గురించే మాట్లాడతాడు. ఎమ్మెల్యే ఏం చేయలేదు, ఎమ్మెల్యే వస్తే చెట్టు కట్టేయండి, ఎమ్మెల్యే వస్తే దుర్మార్గుని వినొద్దండి మాటలు. నీ అంత నీచమైన దుర్మార్గుడు రాక్షసుడు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఎటు కాని వాడని చెప్పినారు మొన్నే. మీసాలు లేవు. ఇట్లా చెక్కాని మనం తీసుకొచ్చి ఆదోళన పెట్టుకొని పక్కన మీసాలు తిప్పుతాడు, మళ్ళా మీసాలు తిప్పుతాడు. ఇలాంటి వాడిని ఏం చేయాలి మళ్ళీ? ఇట్లా వాడు వచ్చి రోజు ఆదోనికి వచ్చి నీ కింద మోకాళ్ళు ఏమంటారు, మోచేతి నీళ్ళు తాగలనా? మాకు ఆ క్రమం పట్టింది మా ఆదోని ప్రజలకి. ఎప్పుడు ఉంటాం, అందుబాటులో ఉంటాం, ఆదుకుంటాం, సమస్యలు వింటాం, పరిష్కరిస్తాం. ఏ రకంగా కూడా ఏ కష్టాలు వచ్చినా కూడా మేము వింటాం, సహకారం ఇస్తాం. నీలాగా 25 రోజుల ముందు వచ్చి ఏది ఖర్చు కాకుండా కానీ మేము 5 ఏళ్ళ నుంచి ఖర్చు పెడుతూనే ఉంటాం. ఇప్పుడు 30 ఏళ్ళుగా ఖర్చు పెడతా ఉన్నాం. ఏ రకంగా కూడా ఎవరిని కూడా ఏది లేదని చెప్పి పంపించే పరిస్థితి లేదు. ఈరోజు వచ్చి నీవు ఆదోన్లో ఆ స్థానికుడు కాను నువ్వు వచ్చి మాట్లాడతావా? ఆదోన్లో కనపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే నీకు అడ్రస్ లేదు కాబట్టి, కొంప లేదు కాబట్టి నీకేముంటుంది? నువ్వు వ్యాపారస్తుడు, ఓ డాక్టర్గా 124 బ్రాంచ్లు ఓపెన్ చేసుకున్నావు. ఆ బ్రాంచుల్లో ఉన్న ఆడవాళ్ళంతా కూడా నువ్వు గౌరవంగా వాళ్ళు గౌరవం ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళని వరుసపరిచి చేసుకుంటున్నావు, వశపరుచుకొని లొంగ తీసుకునే పని చేస్తా ఉన్నావు. నీ నీచమైన బుద్ధి నీ దగ్గరే ఉండి మా ఆదోనికి అవసరం లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నీచుడు నికృష్టుడు ఆదోనికి అవసరం లే. ఏదున్నా మా లోకల్లో ఏ పార్టీ తరపున నిలబడినా ఆ రోజుల్లో ఎవరికైనా ఎవరైతే పని చేస్తారో వాళ్ళు ఓటేసే పరిస్థితి ఉంటుంది. కానీ నీలాంటి వాడిని తెచ్చుకొని నీ కింద బతకల్లా మా వాళ్ళంతా. ఆ పరిస్థితి ఆదోళన జరగదని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. డెవలప్మెంట్ లేదంటావా? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డెవలప్మెంట్ చేశాడు ఆదోనికి? మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. ఎందుకంటే నా వాళ్ళు మా వైద్యపరంగా కర్నూలు పోయే పని లేక పిల్లలు రైల్వే గేట్ దాటుతారని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ ఉన్న టీచర్స్ అంతా కూడా వచ్చి గట్టి చెప్తే, ఇక్కడ ఉండే నాయకులంతా వచ్చి గట్టి చెప్తే 5వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు చేశాం. ఈ విధంగా కూడా సమస్య నీటి సమస్య లేకుండా చేశాం. నువ్వేం చేసావా? 25 రోజుల కింద వచ్చి నువ్వేమన్నా ఎప్పుడైనా కనపడినావా? నీకు మొగ ఎవరైనా చూసారా?